ఇక్కడ చూసారా, కారు వెనకాల సీటు ఫోల్డ్ చేసేసి బెడ్లా చేస్తున్నారనమాట మా ఆయన పిల్లలకి నాకు పడుకోవడానికి. ఇది కారులో నాకు ఇది బాగా నచ్చింది అనమాట. చూడండి, చక్కగా దుప్పట్లు కప్పేసుకొని స్టార్ట్ చేసేసారనమాట. ఇక్కడ మా ఇంటి దగ్గర నుంచి 10 hours 18 minutes time మ్యాప్లో చూపిస్తుంది tirupatiకి. మేము స్టార్ట్ అయ్యాము 8:30కి అట్లా ఇంట్లో స్టార్ట్ అయ్యామన్నమాట. మనకి అక్టోబర్లో దర్శనంకి రిలీజ్ చేసినప్పుడు బుక్ చేశారనమాట. కానీ వెళ్తామో లేదో డౌట్, కానీ దర్శనంకి అయితే అయిందని చెప్పేసి ఇంకా స్కూల్ సెలవులు ఇవ్వకుండానే 2 డేస్ ముందు స్టార్ట్ అయ్యామన్నమాట. పెట్రోల్ కొట్టించుకొని ఒక ట్యాంక్ ఫుల్ 10 అవర్స్ అలా చూపిస్తుంది. ఇంకా స్టార్ట్ అయిపోయాము. దారిలో డిన్నర్ చేసి టిఫిన్ బ్రేక్ఫాస్ట్ ఏంటి ఇలా నైట్ డిన్నర్ చేసేసి టిఫిన్ బయలుదేరిపోయాం అనమాట.
We are on the way to Tirupati. ఇంకొక 1 అవర్లో tirupati వెళ్తున్నాం. చూడండి మేము కార్లో ఎలా బెడ్ లాగా చేసుకున్నాము.
1 అవర్ కాదమ్మా, 2 అవర్స్.
ఇక్కడేమో ఆయన డ్రైవ్ చేస్తున్నారు. ఇక్కడ.
ఇంకా tirupati వచ్చేస్తుంది అన్నప్పుడు ఇక్కడ దారిలో టిఫిన్ కనిపించింది అనమాట. విలేజ్ లాగుంది, చాలా బాగా అనిపించింది అనమాట. ఇప్పుడు రెస్టారెంట్లో తింటూ ఉంటాం కదా, కానీ ఇక్కడ కూడా బాగుంది అనిపించింది. ఇలాంటి చోట తినాలనిపించింది. ఫ్రీగా ఉంటుంది, వేడి వేడిగా ఇడ్లీ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే స్పెషల్ ఇదేదో పచ్చడి వేసారండి. నేను మా ఆయన అడిగితే అది నెల్లూరుది స్పెషల్, నెల్లూరు కారం అంటారు, కొద్దిగా పచ్చడి పచ్చిగా ఉంటుంది కానీ అది ఫేమస్ అని చెప్పారు. చట్నీ, సాంబారు అండ్ ఆ నెల్లూరు అదే అదొక కారం పచ్చడి లాగా వేశారు అనమాట. ఇక్కడ ఇడ్లీ అండ్ దోశ అవి తిన్నాము. ఇది ఇంకా వెళ్తున్నాము tirupati అన్నప్పుడు బ్రష్ చేసుకొని అక్కడే ఇట్లా బ్రేక్ఫాస్ట్ చేసామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది.
ఆగు, స్లో చేయి. అది చూడు ఎలా నించొని చూస్తుందో, ఎవరు పెడతారో అన్నట్టు. అమ్మ నాకు భయం, అమ్మ నాకు భయం.
ఇక్కడ మేము ఆరెంజెస్ వేసాము, మంకీస్ అందుకే వస్తున్నాయి. నువ్వు నీ పక్కన డోర్ వేయి అంటే అమ్మ నాకు భయం నువ్వే వెయ్యి అంటున్నాను. ఇది మేము ఫ్లైఓవర్ ఎక్కేసామన్నమాట. ఇక్కడ తెలుసు కదా, ఎంట్రన్స్లో మన లగేజ్ మొత్తం చెకింగ్ చేస్తారు. ఇక్కడ వస్తుంది అనమాట. కార్ నడిపే వాళ్ళు నడుపుకుంటూనే ఉండాలి, నడుపుతూనే ఉండాలి, దిగకూడదు. ఇంకా ఎవరైతే ఉంటారో మన లేడీస్ మొత్తం లగేజ్ అంతా మోసుకుంటా వెళ్ళి అక్కడ చెక్ చేపించాలి. ఇదే నాకు ఒక పెద్ద టాస్క్ లాగా అనిపించింది tirupati వచ్చినప్పుడు. ఇంకా తప్పదు, మనం మొత్తం ముందుగానే రెడీ చేసి పెట్టుకొని ఇంకా ఈ ప్లేస్కి వచ్చేసరికి లగేజ్ అంతా తీసుకొని లేడీస్ అందరు బయలుదేరతారనమాట. ఇది ఇంకా tirumala పైకి కొండపైకి వెళ్ళే ఘాట్ రోడ్ అనమాట. చెకింగ్ అయిపోగానే పైకి వెళ్ళిపోతున్నాము.
టెంపుల్కి వచ్చాడు.
tirumala పైకి వచ్చేసాము. ఇదిగోండి, ఇదే అనమాట మా రూము. దీంట్లోనే రూమ్ తీసుకున్నాం, చాలా బాగుంది. ఇది క్రౌడ్ తక్కువ కాబట్టి 500 రూపీస్, అంటే 1000 రూపీస్ కట్టించుకుంటారు. వెళ్ళేటప్పుడు, లీవ్ చేసేటప్పుడు 500 రిటర్న్ ఇస్తారనమాట. అంటే రెంట్ వచ్చేసి 500 డేకి. క్రౌడ్ తక్కువ కాబట్టి, లేకపోతే ఇదే మనకి 1500 2000 కూడా తీసుకున్న రోజులు ఉన్నాయి. కాకపోతే ఇది చాలా బాగుంది, రూమ్ చాలా నీట్గా అనిపించింది అనమాట. లగేజ్ తీసుకొని బయలుదేరుతున్నాము లిఫ్ట్ ఎక్కేసి.
ఇదే రూమ్ చూడండి, ఇట్లా వాష్ బేసిన్ వచ్చేసింది. మనకు ఒక పెద్ద డ్రెస్సింగ్ మిర్రర్ కూడా ఇక్కడ సైడ్ ఇచ్చారు. అండ్ వాష్రూమ్ సెపరేట్గా ఉంది. అండ్ చాలా నీట్ అంటే చాలా నీట్గా ఉంది. అండ్ 2 బెడ్స్ అటాచ్ ఇచ్చేసి 1 బెడ్ సెపరేట్ ఇచ్చారు. అంటే 3 బెడ్స్, ఏసీ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి బాల్కనీ ఏరియా ఉంది. మనం మొత్తం గుడి గోపురం అంతా కనిపిస్తుంది అనమాట ఏరియా నుంచి. సో రూమ్ అయితే చాలా నచ్చింది. 500 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇదిగోండి, ఇంకా నేను డ్రెస్ కొత్త న్యూ డ్రెస్ వేసుకున్న దర్శనంకి. ఇంకా దర్శనం అని చెప్పేసి రెడీ అయిపోతున్నాం. మాకు వచ్చేసి 8 o'clock దర్శనం అనమాట. కాకపోతే ఇక్కడ నిమ్మకాయ చెట్టు చూపిస్తున్నానండి రూమ్ దగ్గర. ఇక్కడ మనకి మేము ఈ రూమ్లో భోజనాలు కూడా పెడుతున్నారంట మనకి. సో వెయిట్ చేస్తున్నాం, కానీ మేము వెళ్ళేసరికి అయిపోయిందంట. ఇంకా ఇంకా డైరెక్ట్గా tirumalaలో పెడతారు కదా ఆ ప్రసాదం, ఆ భోజనానికే వెళ్దామని డిసైడ్ అయిపోయామన్నమాట. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ భోజనానికే బయలుదేరాము. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు భోజనం అస్సలు సాటిస్ఫైగా అనిపించలేదు. రైస్ క్వాలిటీ కానీ అసలు కూరలు కానీ చాలా చప్పగా ఉంది. ఇదేనండి వెంగమాంబ భోజనాలు పెట్టే ప్లేస్. ఇదిగోండి, ఈసారి పెట్టిన భోజనం అయితే అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో, అంత టేస్ట్గా అనిపించింది. ఉప్పు కారం అంతా మన ఇంట్లో ఎలా చేసుకున్నామో అలా అనిపించింది అనమాట. చాలా టేస్ట్గా ఉంది. నేను మా వారిని అడిగా, లాస్ట్ టైం ఇలా లేదు కదా అంటే ఇప్పుడు మేనేజ్మెంట్ మారింది అని చెప్పారు. సో ఏదైతే ఏమైంది, మంచిగా పెడుతున్నారు, వీళ్ళే కంటిన్యూ అవ్వాలి అన్నట్టు అనిపించింది. లాస్ట్ టైం వేరే ఆయన ఉండేవాడంట, అస్సలు టేస్ట్ ఉండేదే కాదు. ఇలా ఒక పచ్చడి పెట్టారు అండ్ అదేంటి బీట్రూట్ కర్రీ పెట్టారు అండ్ సాంబారు అండ్ రసము, మజ్జిగ, ఒక స్వీట్ అనమాట. చాలా టేస్టీగా అనిపించింది, చాలా హ్యాపీ అనిపించింది. మనం తినే భోజనం టేస్టీగా అనిపిస్తే అది వేరు కదా. ఇంకా దర్శనానికి బయలుదేరాము. నైట్ 8 అయినా సరే ఎప్పుడు మనం ఏ టైం వెళ్ళినా కూడా ఎలో చేసేవాళ్ళు అనమాట. ఆ ధైర్యంతోనే ఇదిగోండి జీప్ మాట్లాడుకున్నాం. 4 మెంబర్స్కి 100 రూపీస్ తీసుకున్నారు. దర్శనం దగ్గరికి తీసుకెళ్తారనమాట, అంటే ఆ టెంపుల్ దగ్గరికి. సో వెళ్తున్నాము. ఇక్కడికి వచ్చాక మాకేమైందంటే మీది 8 o'clock, so 6 o'clockకే రండి, ఎలో చేస్తాము, 2 hours before, ముందే రాకూడదని చెప్పేసి ఇక్కడ ఆపేస్తున్నారు. ఒక పావు గంట అరగంట బతిమలాడితే పంపించారు. ఇదిగో క్యూ వాళ్ళది, మరి ఫ్రీ దర్శనమో ఏమో మరి, అక్కడ పక్కన క్యూ ఉంది. మేము 300 రూపీస్ దర్శనంకి వెళ్తున్నాం అనమాట. మాలాగా చాలామంది ఉన్నారు. ఈవినింగ్ దర్శనం టైమింగ్ ఉండి ఆ టైంకి వస్తున్న వాళ్ళు. కానీ ఎప్పుడు అట్లా లేదు, మరి ఈసారి ఎందుకు అలా కొత్తగా పెట్టారు. సో మీకు ఏ టైం అయితే దర్శనం అని ఉందో ఆన్లైన్లో చేస్తున్న దాని టికెట్ మీద ఆ టైంకే బెటర్ వెళ్ళండి, ఎందుకంటే వాళ్ళు లోపలికి పోనీయట్లేదు. బతిమిలాడి బతిమిలాడి రిక్వెస్ట్ చేస్తే తప్ప. కొంతమంది అయితే రిక్వెస్ట్ చేసినా కూడా పంపించలేదనమాట. సో ఇక్కడ నామాలు పెట్టుకున్నాం, ఒక్కొక్కరికి 20 రూపీస్ తీసుకున్నారు. ఇంకా దర్శనంకి బయలుదేరామన్నమాట. దర్శనంకి ఒక 2 అవర్స్ పట్టింది, అంటే కొంచెం సేపు కూర్చోబెట్టారు వెయిటింగ్. ఇంకా దర్శనం అయిపోయి బయటకు వచ్చేసామన్నమాట. ఇది గుడి ప్రాంగణం తెలుసు కదా, ఇక్కడ మనకి టీటీడీలో లైవ్ జరుగుతుంది కదా, ఇగో ఈ ప్లేస్లోనే అనమాట అది జరిగేది. ఇదే ఇక్కడ జరిగే కార్యక్రమాలే ఇక్కడ జనాలందరూ కూర్చొని చూస్తున్నారు. అదే మనకి టీవీలో కనిపిస్తుంది అనమాట, టీటీడీ ఛానల్లో. చలి కొంచెం తక్కువగానే ఉంది. ఇంకా మాకు దర్శనం అయిపోయి ఇంకా మేము వెకేట్ చేస్తున్నాం అనమాట నెక్స్ట్ డే. ఇంకా డిసైడ్ అయిపోయాము tirupati పక్క చుట్టుపక్కల ఉన్న ప్లేసులకి, టూరిస్ట్ ప్లేసులకి వెళ్దామని. ఇదిగోండి ఇదే మా రూము. బాయ్ బాయ్ చెప్పేసి లగేజ్ అంతా సర్దేసుకొని బయలుదేరిపోతున్నాము. ఇదే చెప్తున్నాను అనమాట, ఇదే మా రూము, వెకేట్ చేస్తున్నామని. ఇంకా వెళ్ళేటప్పుడు ఒకసారి గోపురం దగ్గరికి వెళ్ళి మొత్తం ఒకసారి మొత్తం స్వామివారికి ఒకసారి మళ్ళీ దండం పెట్టుకుందాం. అంటే దర్శనంకి మళ్ళీ వెళ్ళలేం కదా, మామూలుగా ఆ బయట ప్రాంతంలో వెళ్ళి ఒకసారి మొత్తం కొబ్బరికాయ కొట్టేసి దండం పెట్టుకొని వద్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ మొత్తం మనకి ఈ ఎంట్రన్స్లోనే ఇక్కడ ఒక అన్నమయ్య ఉంటాడు. ఆయన చుట్టూ ఇలా మొక్కలతో ఒక డెకరేషన్ లాగా చేశారనమాట. బాగా అనిపించింది. చూడండి అన్ని రకాల మొక్కలు, ఈయనే అన్నమయ్య అనమాట. సో ఇంకా వెళ్ళేటప్పుడు ఇట్లా చూసుకుంటా వెళ్తున్నాం అనమాట. ఇంకా దర్శనం అయిపోతే అదొక హ్యాపీనెస్ కదా, మంచిగా దర్శనం అయిపోయిందని. ఇదిగోండి ఇక్కడ ఫోటో దిగుతాం ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా, ఇక్కడ అందరు దిగుతారు. ఇంకా వెళ్ళిపోతున్నామని చెప్పేసి చివరిసారిగా కాదు, వెళ్ళేటప్పుడు ఇంకా ఇక్కడ స్వామివారికి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ నుంచి మనం నించుంటే మొత్తం అంతా గోపురం అంతా, ఆ గుడి ప్రాంగణం, tirupati ప్రాంగణం అంతా కనిపించిద్ది. ఓం నమో గోవింద అని అనుకుంటూ మళ్ళీ పునర్దర్శనం కల్పించయ్యా అని దండం పెట్టుకొని బయలుదేరాము. వెళ్ళేటప్పుడు ఇక్కడ అందరూ దీపాలు వెలిగిస్తారు కదా అండి, మేము దీపం వెలిగించలేదు కానీ కొబ్బరికాయ కొట్టి ఆ గోపురంకి దండం పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ నుంచి చూస్తే మనకి ప్రాంతం మొత్తం కనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా మళ్ళీ మనం దర్శనం చేసుకోలేం కానీ వెళ్ళేటప్పుడు ఇట్లా ఈ ప్లేస్కి వచ్చేసి మనం నా గోపురంకి దండం పెట్టుకుంటే మనకు మళ్ళీ ఆయనే దర్శనం ఇస్తున్నాడు అన్నంత హ్యాపీగా అనిపించిద్ది. ఎందుకంటే ఆ ప్రాంతం మొత్తం కనిపించిద్ది. ఇంకేముంది, పిల్లల కోసం అనమాట వాచీలు, మన షాపింగ్లు. మరి గుడికి వస్తే సరిపోదు కదా, షాపింగ్ ముఖ్యం బిగులు అన్నట్టు వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు తీసుకున్నారు. నేను చూడాల్సిన హ్యాండ్ బ్యాగ్స్ అవి ఇవన్నీ చూసాం. కానీ మన ఊర్లో కొనుక్కోం, కానీ ఇలా బయట ప్లేసులకు వచ్చినప్పుడు మనకి షాపింగ్ చేయాలనిపించింది. వాళ్ళు ఎంతెంత రేట్లు చెప్తారంటే డబల్కి డబల్ ఉంటాయి.
ఇంకా కొండపై నుంచి కిందకి tirupatiకి వచ్చేసాము. tirumala నుంచి ఇంకా ఆకలేస్తుంది కదండి, ఒక మంచి బ్రేక్ఫాస్ట్ కావాలని చెప్పేసి చూసామన్నమాట. ఇక్కడ ఆర్నియన్ అనుకుంటా, నాకు గుర్తులేదు, లాస్ట్లో పిక్ పెడతాను. హోటల్ ఎంట్రన్స్లోనే ఉంటుంది మన కిందకి రాగానే. ఈ హోటల్లో టిఫిన్ కంపల్సరీ చేయాల్సిందేనండి. చట్నీ సాంబార్ అసలు టిఫిన్ మాత్రం సూపర్ ఉందన్నమాట. ఇడ్లీ సాంబారు, ఇంకా పిల్లల కోసం మినీ ఇడ్లీ అని నెయ్యి సాంబార్ కలిపి మిక్స్ చేస్తారండి. మేమైతే 2 ప్లేట్ దోశ, 3 ఇదిగో
ఇడ్లీ కిడ్స్ కోసం అట. దీంట్లో నెయ్యి సాంబార్ మిక్స్ చేసి ఇస్తారు. ఇది మొత్తం ఒక స్పూన్తో ఒక ఇడ్లీ వచ్చేసిద్ది. చూసారా, దీన్ని ఎలా తినాలంటే సాంబార్ అంతా దాంట్లో తడిపేసి డిప్ చేసేసి ఇట్లా ఒకేసారి తినేసేయాలి, అంత టేస్ట్ ఉండిద్ది. ఇది వచ్చేసి ఇంకోటి గీ దోశ. మనం తీసుకుంది 2 గీ దోశలు, 3 ప్లేట్లు పూరి, ఒక ప్లేట్ ఇడ్లీ సాంబార్ అండ్ 2 మినీ ఇడ్లీ సాంబార్ అన్నమాట. ఇక్కడ సూపర్ ఉంది టేస్ట్. ఎవరైనా వస్తే ఇదిగోనండి ఇదే హోటల్ నేము.
ఇదే హోటల్ నేము ఆనియన్ స్టే అనమాట.
మీరే వేయండి అందరు.
ఇంకా అయిపోయిందండి టిఫిన్ చేసేసి. ఇంకా మేము ఏ ఏ ప్లేసులకి వెళ్ళాము, వాటర్ ఫాల్స్ ఇంకా హిల్స్ చాలా ప్లేసులకి వెళ్ళాము. అవి కావాలంటే నెక్స్ట్ పార్ట్ 2 వీడియో పెడతానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye, thank you for watching. See you the next video.